V nine న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. ఆంధ్రప్రదేశ్లో ఈసారి వైఎస్ఆర్ జగన్కి నూట యాభై ఎనిమిది పైచిలుకే గ్యారెంటీ అంటున్న పాక సత్యనారాయణ, సీనియర్ న్యాయవాది, వైసీపీ అధికార ప్రతినిధి. ఈసారి కూడా one seventy five one seventy reach అని తెలియజేస్తున్నారు.
రాష్ట్ర లీగల్ సెల్ అధికార ప్రతినిధి, సీనియర్ న్యాయవాది.
వైసీపీ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే వైసీపీ. మీరు ఓటు వేసి గెలిపించాలని ప్రతి ఒక్కరిని విన్నపం చేశారు.
మిత్రులకు నా జేబీములు. అలాగే వేదిక మీద ఉన్న బిషప్ డి రాజు గారు, అలాగే ఆస్ట్రాలజిస్ట్ పంతులు గారు, భరద్వాజ్ గారు, అలాగే విజయ్ కుమార్ సీనియర్ న్యాయవాది న్యాయవాది. ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికలు మోసానికి నమ్మకానికి మధ్య జరుగుతున్న ఎన్నికలు. మోసం అంటే ఏంటి, నాకు నమ్మకం అంటే ఏంటి అనేది రెండు విషయాలు మీకు వివరించి చెప్తాకి మీ ముందుకు వచ్చా. ఈ రోజున భారతదేశ రాజకీయాల్లో ఒక మలుపు తిప్పి పేద ప్రజలకు గుప్పుడు అన్నం దొరుకుతుంది, పేద ప్రజలకి సుఖంగా జీవిస్తున్నారు, పేద ప్రజలకి అన్ని సంక్షేమ ఫలాలు అందుతున్నాయంటే కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. అంతకుముందు ముఖ్యమంత్రులు అన్నీ చూసున్నాం, మీ అందరూ కూడా తెలుసు, మీడియా మిత్రులు కూడా. ఏ ముఖ్యమంత్రి కూడా పేద ప్రజల గురించి ఆలోచించిన దాఖలా లేవు. వారు అధికారంలో రావటం, నవాట్లకు వచ్చి కొన్ని వేల కోట్లు నవాట్లకి హోటల్స్కి ఖర్చు పెట్టడం, పబ్లిసిటీ ఖర్చు పెట్టుకుంటాం తప్ప పేదల సంక్షేమానికి ఖర్చు పెట్టిన ఏ ముఖ్యమంత్రిని కూడా ఇంతవరకు చూడలేదు. అయితే ఇచ్చిన మాట ఒక్కడు కూడా అమలు చేయడు. ఆరు వందల హామీలు ఇచ్చారు, ఏ అమ హామీ కూడా అమలు చేయలేదు. ఈయన నవరత్నాల పేరుతో ఒక మేనిఫెస్టో తీసుకొచ్చి దాంట్లో కాకుండా ఇంకా ఎక్కువ అమలు చేశారు. అవి ఏంటంటే నాడు నేడు, రైతు భరోసా, ఆరోగ్య కేంద్రాలు, విద్యని ఆరోగ్యాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు అందిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదేంటంటే land titling act. Land titling act ఎవరు తీసుకొచ్చారు? సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ తీసుకొచ్చింది. ఈరోజు నేను ఎవరితో కలిపి పోటీ చేస్తున్నాం?
నువ్వు ఎటువంటి దుష్ప్రచారం చేస్తున్నావు? అలా నీకు తగునా? అంటే ఇప్పుడు కూడా మోసాలు చేస్తావా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చిన వాళ్ళతోటే నువ్వు జతకట్టి కూటమిని ఏర్పాటు చేసుకుని సినిమాలో సరదాగా డ్యాన్సులు వేసుకున్న వ్యక్తిని తీసుకొచ్చి కూటమని పేరు చెప్పి ప్రజలు మోసం చేస్తున్నావు. నువ్వు ప్రజలకు ఏం చేస్తావు? అందులో నేను కోరుకునేది ఏంటంటే, మీరు మోసాన్ని నమ్మొద్దు, నమ్మకాన్ని నమ్మండి. నమ్మకం జ జగన్మోహన్ రెడ్డి గారు. మీరు తప్పనిసరిగా పదమూడో తారీఖునే ఫ్యాన్ గుర్తుకి ఓటేసి రెండు ఓట్లు వేయాలమ్మా. ఒకటి పార్లమెంటుకి, రెండు అసెంబ్లీకి.
మరి విలేకరులందరికీ కూడా నా యొక్క వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే లీగల్ సెల్ అధినేతగా సత్యనారాయణ గారి ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. మరి వారికి కూడా నా యొక్క వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మరి పంతులు గారికి, వేదిక ఉన్నటువంటి పెద్దలకు కూడా నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు బి రాజు, క్రైస్తవ బిషప్గా మరి ఉంటా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు ఇస్తాను అనేటువంటి ప్రమాణం చేశారు. అదేవిధంగానే ఐదు వేల రూపాయలు క్రైస్తవులకు ఇచ్చారు. చేసి చాలా విషయాలు తప్పిపోయారు. మణిపూర్ సంఘటన తీసుకున్నట్లయితే మణిపూర్లో మరి చాలా ఊచకోత కోసినటువంటి విధానాన్ని మేము క్రైస్తవులుగా ఖండిస్తున్నాం. ఎందుకంటే అక్కడ చాలా బీభత్సమైనటువంటి విధానాన్ని తీసుకొచ్చారు. మేము అక్కడికి వెళ్ళి చూడడం జరిగింది. చూసినప్పుడు వారి యొక్క దుస్థితి చాలా దయనీయంగా మారిపోయింది. కనీసం పట్టించుకున్నటువంటి నాథుడు మరి అక్కడ లేనటువంటి విధానాన్ని మేము చూసాం. మరి నిజంగా అప్పుడు గవర్నమెంట్కి మేము విజ్ఞప్తి చేసినప్పుడు కూడా మోడీ గవర్నమెంట్లో ఆ మణిపూర్ విషయంలో అసలే స్పందించలేనటువంటి విధంగా మరి చాలా నిస్పూర్ణమైన స్థితిలో, దయనీయమైన స్థితిలో దాన్ని వదిలేసినటువంటి విధానాన్ని మేము ఖండించాం. క్రైస్తవులుగా మేము ఇప్పుడు ఒకటే మాట చెప్తున్నాం, మరి ఎవరు కూడా మరి క్రైస్తవ యొక్క సమాజానికి చెప్తున్నది ఏంటంటే న్యాయమైనది ఏదో దాన్ని చూసి మీరు ఓటేయాలని మనవి చేస్తూ ఉన్నాను. న్యాయంగా పోరాటం చేసినటువంటి క్రైస్తవులకు పోరాటంగా నించున్నటువంటి వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి వారికి మీరు ఓటేసి మరి రానున్న రోజుల్లో క్రైస్తవం యొక్క విధానాన్ని లేకపోతే చర్చిలకి కట్టించడానికి కోసమేమో అవునవ్వండి, లేకపోతే వాళ్ళని మనవి చేస్తూ ఉన్నాను.
శంకర భరద్వాజు, నేను నగరంలో గత యాభై సంవత్సరాలుగా జ్యోతిష్కుడిగా ఉంటున్నాను. బ్రాహ్మణ సమాజంలో చాలా ముఖ్యమైన వ్యక్తిగా కూడా నేను అనేక మంది బ్రాహ్మణులకు అందరికీ కూడా సహాయం చేసినటువంటి వ్యక్తిని. బ్రాహ్మణ సమాజాన్ని అందరికీ కూడా నా గురించి నేను ప్రత్యేకంగా చెప్పుకోక్కర్లేదు. నా వల్ల లబ్ధి పొందిన వాళ్ళందరికీ కూడా నేను ఈ ముఖంగా పత్రికాముఖంగా ఇక్కడ ఉన్నటువంటి రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ గుళ్ళులో ఎవరైతే ఉన్నారో దేవాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఆచార్య స్వాములందరికీ కూడా రిటైర్మెంట్ లేదు, వారు బతికి ఉన్నంత కాలము పని చేసుకోవచ్చు వచ్చి చెప్పినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంచేత బ్రాహ్మణ సమాజానికి వచ్చినటువంటి నష్టం లేదు. కొంతమంది దొంగ వీడియోలు చేయించి బ్రాహ్మణులకు అన్యాయం జరిగిపోయిందని చెబుతున్నారు. దయ పంచి తీసి చూపించాడు. నేను రాజశేఖర్ రెడ్డి గారి వలన గుండె ఆపరేషన్ చేయించుకోగలిగాను, ఈ రోజు నేను బతికి ఉన్నాను అంటే జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చూస్తున్నానంటే నేను గుండె ఆపరేషన్ రాజశేఖర రెడ్డి గారి వల్ల చేయించుకుని బ్రతకడం వల్ల ఈవేళ జగన్మోహన్ రెడ్డి చూసే అవకాశం నాకు వచ్చిందని చెప్పి ఒక ఆ రోజు భారతీయ జనతా పార్టీ కూటమిలో ఉండి భారతీయ జనతా పార్టీ తాలూకు వ్యక్తి మాణిక్యాలరావు గారు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా ఉండి ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇక్కడ రామతీర్థాల్లో కావాలని ఆ రాముడి తాలూకు విగ్రహాన్ని విరిచేసి ఒక దుర్మార్గమైనటువంటి ప్రకటన చేశారు. అదేవిధంగా రథాన్ని కాల్చేసి ఇది కేవలం గవర్నమెంట్ ఈ గవర్నమెంట్లో రథాలు కాల్చేశారని చెప్పి చెప్పారు. ఇలాంటివన్నీ కూడా వ్యతిరేకమైన చర్యలు చేస్తారు. ఇంకా రేపు కూడా మీకు ఫోనుల్లో వస్తున్నాయి. రెడ్డి గారు పెట్టిన ఫీజు రీయింబర్స్మెంట్ వల్ల అనేక మంది ఇంజనీరింగ్ చదువుకుని ఈవేళ అబుదాబి, కువైటు, అమెరికా, లండన్లో కూడా కొంతమంది డాక్టర్లు ఉన్నారు. ఇది ఒక పాయింట్. ద్వారా కేవలం బాల కార్మిక వ్యవస్థ రద్దు అయింది ఆంధ్రప్రదేశ్లో అంటే కేవలం అమ్మఒడి వలన. ఈ రోజున నెలకి పదిహేను వందల చొప్పున పద్దెనిమిది వేల రూపాయల వరకు అమ్మఒడి పథకంలో పడితే మెకానిక్ షాప్లో కానీ ఎక్కడా కూడా బాల కార్మికులు లేరు. మోడీ గారు బాల కార్మికుడై ఉండి పది సంవత్సరాలుగా ప్రధానమంత్రిగా ఉండి బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనకి ఏం చేశారని చెప్పి మీ పత్రికాముఖంగా నేను అడుగుతున్నాను. ఈ పేద బ్రాహ్మణులు చదువుతున్నారు చెప్పాం. మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు ఈవేళ చదువుకుంటున్నారు. రాజశేఖర రెడ్డి గారి టైంలో రెండు వేల ఐదు వందలు ఉన్న మెడికల్ సీట్లు ఆయన అధికారంలోకి వచ్చాక ఆరు వేల సీట్ల వరకు వచ్చాయి. మళ్ళీ రాష్ట్రం విడిపోయాక మనకు సీట్లు తగ్గిపోయాయి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సీట్లు పెరిగాయి. ఈవేళ పదిహేడు సంవత్సరం తిరగకుండా మే నెల ఇరవయో తారీఖు నాడు జీవో ఫిఫ్టీ సిక్స్ తీసుకొచ్చి మళ్ళీ పాత ఫీజులు తీసుకొచ్చారు. ఈ రోజున మళ్ళీ పన్నెండు లక్షల రూపాయలు ఏ కేటగిరీ, బి కేటగిరీ మూడు సంవత్సరాలు కలిపి ఇరవై ఆరు లక్షల రూపాయలు. ఈ విధంగా మెడికల్ కాలేజీల విషయంలోనైతేనేమి, తర్వాత జరిగినటువంటి లాభాలు బ్రాహ్మణ సమాజం మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి. ఈ ఫేక్ వీడియోలు నమ్మకండి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు, నేను ఒక ఎస్ట్రాలజర్గా చెబుతున్నాను, నూట యాభై ఎనిమిది సీట్ల నుంచి నూట అరవై ఎనిమిది సీట్లలో గెలవబోతున్నారు. నూట యాభై ఎనిమిది నుంచి నూట అరవై ఎనిమిది సీట్లతో గెలవడానికి సిద్ధంగా ఉన్నారు. విశాఖపట్నంలోనే ప్రమాణ స్వీకారం చేస్తారు. ఈ సభాముఖంగా నేను కోరుకుంటున్నాను.
Thank you sir. ముస్లింల నుంచి.